హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Janasena పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లో ఆల్మోస్ట్ పంతొమ్మిది స్థానాలకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇక రెండు పార్లమెంటు స్థానాలకి అభ్యర్థులు కూడా కన్ఫర్మ్ అయిపోయారు. నిన్న మొన్నటి వరకు మచిలీపట్నం పార్లమెంటు స్థానం పైన కొంచెం కన్ఫ్యూజన్ ఉండే, దానికి కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఎవరైతే sitting M P Y S R C P sitting M P Balashowry గారు janasena పార్టీలో చేరారు, ఆయనకే అక్కడ సీటు అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఇక పార్లమెంటు స్థానాలపైన డౌట్ లేదు. ఇక మిగిలిందల్లా మూడు స్థానాలు. అయితే నేను ఇందాక చెప్పినట్టు పంతొమ్మిది స్థానాలు కన్ఫర్మ్ అయి అయిపోయింది చెప్పని, ఇక రెండు స్థానాలే కదా అంటే ఆ పంతొమ్మిది స్థానాల్లో మూడో స్థానం ఏంటంటే విశాఖ సౌత్. ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే, కానీ అధికారిక ప్రకటన అయితే రాలేదు. వంశీకృష్ణ యాదవ్కి కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇక చూస్తే మిగిలిన రెండు స్థానాలు పాలకొండ అలాగే avanigadda. పాలకొండ స్థానం పైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి janasena పార్టీలో చేరబోతున్నారు. ఆయనకు టికెట్ కన్ఫర్మ్ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక మెయిన్గా చూస్తే ఈ avanigadda avanigadda విషయానికి వస్తే ఓ నాలుగు పేర్లు బలంగా వినపడ్డాయి. అందులో ఒకటి బండ్రెడ్డి రామకృష్ణ, బండి రామకృష్ణ, అలాగే వంగవీటి రాధాకృష్ణ, ఇక శ్రీనివాస్ అనే వ్యక్తి పేరు కూడా వినబడింది. అయితే పవన్ కళ్యాణ్ గారి వాయిస్తో ఫోన్ కాల్ సర్వే జరిగింది. ఈ సర్వేలో ఈ రెండు పేర్లు అయితే ప్రముఖంగా ఉన్నాయి. అదేంటంటే బండిరెడ్డి రామకృష్ణ, బండి రామకృష్ణ. బండి రామకృష్ణ అయితే ఒకటి నొక్కండి, బండిరెడ్డి రామకృష్ణ అయితే రెండు, అలాగే నోటా అయితే మూడు అనే విధంగా పవన్ కళ్యాణ్ గారి వాయిస్తో ఒక సర్వే జరిగింది. ఇక్కడ ఈ ఇద్దరు అభ్యర్థులకు బలం లేదు అనేది ఆ సర్వేలో తేలింది. వాస్తవానికి ఇక్కడ janasena పార్టీకి విపరీతమైన బలం ఉంది. పోయిన ఎన్నికల్లోనే బ ఇక్కడ బలమైన ప్రదర్శన చేసింది janasena party. ఇక్కడ బలమైన అభ్యర్థి గనక నిలబెడితే ఖచ్చితంగా janasena party గెలిచేస్తాను, డామ్ షూర్, ఇక్కడ డౌట్ అక్కర్లేదు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ బలమైన వ్యక్తి కోసం చూస్తున్నారు. ఈ బండిరెడ్డి రామకృష్ణ కానీ బండి రామకృష్ణకి పెద్దగా ఇక్కడ మద్దతు లేదు, అంటే జనాదరణ లేదు. ఇక్కడ కాపు సామాజిక వర్గం బలంగా ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇప్పటి వరకు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి గెలుస్తూ వస్తూ ఉన్నాడు. ఇక్కడ కాపులు ఓన్ చేసుకున్న స్థానం. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ బలమైన వ్యక్తి కోసం చూస్తున్న సందర్భంలో గతంలో రెండు పర్యాయాలుగా ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి Mandali budhaprasad janasena పార్టీలో చేరాలని చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిశారు. ఆయనకి టికెట్ కన్ఫర్మ్ కాబోతున్నట్లు వార్తలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఈ మండలి బుద్ధప్రసాద్ అనే వ్యక్తి చాలా బలమైన వ్యక్తి అక్కడ. ఇక్కడ ఆయనకు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన క్యాడర్ ఉంది, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన క్యాడర్ ఉంది. ఇది కాకుండా ఆయనకు సామాజిక వర్గం పరంగా చూస్తే చాలా బలమైన వ్యక్తి. అందుకే ఇక్కడ టికెట్ను ఆయనకిస్తే ఈ టికెట్ ఖచ్చితంగా గెలిచి తీరుతుందనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు మండలి బుద్ధప్రసాద్ని తెలుగుదేశం పార్టీ వ్యక్తి అయినటువంటి ఈయనను janasena పార్టీలో చేర్పించుకొని ఈయనకు టికెట్ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఇవాళ రేపు ఇది ఫైనల్ కాబోతున్నట్లుగా ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తీసుకున్న ఇరవై ఒక్క స్థానాలను చూస్తే ఇరవై ఒక్క స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క సీటు కూడా మిస్ఫైర్ అవ్వకుండా ఆల్మోస్ట్ ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు గెలవాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మనకు తెలిసిన విషయం. అందుకే పవన్ కళ్యాణ్ గారు కన్ఫర్మ్ చేస్తున్న అభ్యర్థులను చూస్తూ ఉంటే మనకు అదే కనబడుతూ ఉంది. ఆయన బ్యాక్గ్రౌండ్ కానీ, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఆయనకు జనాల్లో ఉన్న బలం కానీ, ఇవన్నీ చూ చూస్తే ఈ ఇరవై ఒక్క స్థానాలు ఆల్మోస్ట్ janasena party గెలవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లుగానే మనకు అర్థమవుతుంది. అందులో భాగంగా avanigadda స్థానం కూడా ఖచ్చితంగా గెలవాలనే మండలి బుద్ధప్రసాద్ను janasena పార్టీలోకి తీసుకొని ఆయనకు టికెట్ ఇవ్వబోతున్నట్లుగా ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.